నేను పది తీసుకుంటా బాత్రూమ్.
పాస్ పోవాలంటే
ఆడ పాస్కి ఐదు తీసుకుంటా.
పాస్ పోవాలంటే
ఐదు.
బాత్రూమ్కి అయితే పది రూపాయలా? స్నానానికి కింద
స్నానమా? స్నానం, బాత్రూమ్, బ్రష్ ఇరవై రూపాయలు.
ఐదు కూడా కాదు, మూడు రూపాయలే కదా.
ఆడికి పో, మళ్ళీ రా పోయేడికే పైకి పో.
యాడికి పోయేదా?
రెండు రూపాయలు ఆడ ఆడ ఫ్రీగా కూడా ఒక రూమ్ ఉన్నది అక్కడ పోయి ఏడన్నా ఐదు పది తీసుకుంటా బాత్రూమ్కే.
ఎక్కడ రెండు రూపాయలా?
ఆడ ఫ్రీ.
ఇక్కడ రాశారు కదా, మళ్ళీ ఆడదాకా.
ఆడ రాసినారు నాయన, ఆడికే పోవాలా,
అవును, మళ్ళీ ఆడదాకా ఎందుకు పోవాలి నేను? ఇప్పుడు టికెట్ తీసుకొని వచ్చినాను ట్రైన్కి.
ఆడికే పోవాలి మీరు.
ఇప్పుడు నేను ట్రైన్కి టికెట్ తీసుకొని వచ్చిన.
నేను చెప్పేది నయ్యా, ఆడ ఎంత తీసుకుంటారో నేను ఎంత తీసుకుంటున్నారో నీకు తెలుస్తుంది. బాగుంటుందా?
ఇప్పుడు నువ్వు ఎంత ఈడ
నేను పది తీసుకుంటా బాత్రూమ్.
పాస్ పోవాలంటే
ఆడ పాస్కి ఐదు తీసుకుంటా.
ఎన్ని బాత్రూమ్లు ఆయనకమ్మా?
అయ్యా ఉండలా, ఆ పైన రెండు ఉన్నాయి, ఆ మెట్లు కాడ రెండు ఉన్నాయి, కింద రెండు ఉన్నాయి.
మొత్తం ఒక ఆయనవేనా?
అన్నీ ఒక ఆయన. ఆ పక్క ఒకటిలో రెండులో ఒకటి, మూడులో ఒకటి, ఐదులో ఒకటి, ఏడో ఒకటి, నాలుగు.
ఇప్పుడు ఎంత బాత్రూమ్కి?
పది.
యూరిన్కి పాస్ పోవాలంటే పది రూపాయలు, ఐదు రూపాయలా?
ఐదు.
రేటు ఎక్కువ కదా.
ఇది రేట్ ఎక్కువ అంటే అదేమన్నా మేము వ్యాపారం చేస్తున్నాం ఈడ. కడగద్దా ఫ్రీగా ఉంటా.
బాత్రూమ్కి అయితే ఇరవై రూపాయలు, స్నానానికి ముప్పై రూపాయలు.
చేసుకోండి. స్నానం బాత్ ఇరవై రూపాయలు ఇచ్చేసేయండి. ఇరవై ఇచ్చేసిపో.
బాత్రూమ్కి
ఓన్లీ బాత్రూమేనా?
బాత్రూమ్కి అయితే
బాత్రూమ్
యూరిన్ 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 కూడా పది రూపాయలు ఎక్కువ కదమ్మా.
పావుకైనా పది. నేనేం లోపల రాను కదా, లోపల ఏం చేస్తున్నారు?
బోర్డు ఎంఆర్పి రాయలేదా ఇక్కడ?
అవన్నీ ఉంటానే ఉంటాయి,
ఓ ఆడ టాయిలెట్ మూడు రూపాయలు రాసినారయ్యా.
అవన్నీ ఉంటాయి నాన్న.
యూరినల్స్ రూపాయి రాసినారు, టాయిలెట్స్ మూడు రూపాయలు రాసినారు, బాత్రూమ్ ఐదు రూపాయలు రాసినారు.
అన్నీ కలిపి తొమ్మిది రూపాయలు ఉంది నాన్న. నేను పది రూపాయలు ఇమ్మన్నా.
హలో,
నేను బాత్రూమ్ ఒకటే పోదామంటే పది రూపాయలు అంట.
అలా ఆయన ఒకటి.
ఒకదానికే ఎట్ట పోతావు? ఉత్తపోయివా?
సరే నాలుగు రూపాయలు వేసుకో, ఐదు రూపాయలు వేసుకో, సరే ఐదు రూపాయలు వేసుకో, నువ్వు పది రూపాయలు అంటే అట్ట.
ఉత్తమ వస్తావా లేదా? ఏమొస్తుంది నాన్న? మీరు కూడా ఆలోచించుకోండి. ఫ్రీగా పోతావా? మీరు ఫ్రీగా పోతే మేముండే దేనికేడా?
మేము భక్తులను దోపిడీ చేస్తాం, మేము భక్తులను నిలువు దోపిడీ చేస్తాం, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటున్న తిరుపతి రైల్వే స్టేషన్ బాత్రూమ్ నిర్వాహకులు. మూత్ర విసర్జనకి
పది రూపాయలు ఏంటి? దాన్ని ప్రశ్నిస్తే బాత్రూమ్ నిర్వాహకులు అసభ్యకరంగా మాట్లాడడం, బూతులు తిట్టడం, ఇంకా ఎక్కువ మాట్లాడితే దాడులు చేయడం. ఇది తిరుపతి రైల్వే స్టేషన్లో బాత్రూమ్ల పరిస్థితి. ఒక వ్యక్తి అవసరాన్ని ఆసరాగా చేసుకొని దోచుకోవడం తప్పు. తిరుపతి రైల్వే స్టేషన్లో బాత్రూములకి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధరలు వచ్చి ఒక రూపాయి మూత్ర విసర్జనకు, మూడు రూపాయలు మరుగుదొడ్లకు, ఐదు రూపాయలు స్నానాలకు ధరలను నిర్ణయిస్తే ఆ ధరలకు రెండు మూడు రెట్లు అధికంగా తిరుపతి రైల్వే స్టేషన్ బాత్రూమ్ నిర్వాహకులు భక్తుల నుంచి వసూలు చేస్తున్నారు. ఒకటి మూడు ఐదు రూపాయలు ఉండాల్సిన ధరలను ఐదు పది ఇరవై రూపాయలుగా మార్చివేశారు. ఇదంతా తిరుపతి రైల్వే స్టేషన్ అధికారులకు తెలుసు. వాళ్ళకి వెళ్లాల్సిన వాటాలు వాళ్ళకు వెళుతున్నాయి కాబట్టే ఈ నిర్వాహకం నడుస్తున్నది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుపతి పుణ్యక్షేత్రానికి ప్రతిరోజు నలభై వేల మంది భక్తులు తిరుపతి రైల్వే స్టేషన్ కు వస్తూ వెళ్తూ ఉంటారు. మరి అంత ప్రాముఖ్యత కలిగిన తిరుపతి రైల్వే స్టేషన్ లో భక్తులను దోపిడీ చేయడం ఏంటి? కనీసం ఈ ప్రభుత్వాలకు భక్తులకు బాత్రూమ్లను కూడా అందుబాటులోకి తీసుకొని రాలేని పరిస్థితుల్లో ఉన్నాయి అని మనం ఇక్కడ చెప్పవచ్చు. రైల్వే స్టేషన్ అనేది కేంద్ర ప్రభుత్వ పరిధి, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఏ మాత్రం జోక్యం చేసుకోదు. ఇప్పటికైనా తిరుపతి రైల్వే స్టేషన్ లో భక్తులు నిలువుదోపిడీ చేస్తున్న బాత్రూమ్ నిర్వాహకులపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పటికే ఇలాంటి వారి వల్ల తిరుపతి క్షేత్రానికి చాలా చెడ్డ పేరు వస్తున్నది. అసలుకి మూత్ర విసర్జన, బాత్రూమ్లు, స్నానాల దగ్గర దోచుకోవడం ఏమిటి? ఇది వినడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది. మీరందరూ అనుకోవచ్చు ఐదు పది ఇరవై రూపాయలే కదా ఏముందిలే అని. కానీ ప్రతి నెల వీరు దోచుకుంటున్న సొమ్ము ఎంతో తెలుసా? ప్రతి నెల నలభై నుంచి యాభై లక్షల వరకు దోచుకుంటున్నారు. అంటే ప్రతి ఏటా ఐదు కోట్ల రూపాయలు దోపిడీ జరుగుతున్నది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బాత్రూమ్లను భక్తులకు అందుబాటులోకి తీసుకురండి. ఇంకా అవసరం వస్తే ఉచితంగా నిర్వహణ చేసే విధంగా ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురండి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.